Hi hello good morning, Poornima Telugu vlogging అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈ రోజు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈరోజు మన కిచెన్లో ఉండే ఐటమ్ అనమాట. ఇది ఎక్కువగా మనం కిచెన్లో ఎగ్జిట్ ఫ్యాన్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, చాలా జిడ్డు పట్టి ఉంటుంది. ఇక్కడ బిఫోర్ ఆఫ్టర్ మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఎలా క్లీన్ చేసుకొని అయితే చూపించబోతున్నాను వీడియోలో. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఎక్కువగా అయితే స్ట్రెయిన్ పడని అవసరం లేదు, అది తొందరగా వచ్చేస్తుంది. చూసారా ఇది ఎలా ఉందో? ఇప్పుడైతే వీడియోలోకి తెలిపోదాము. ఇది అయితే చూడండి ఎలా ఉంది, మొత్తం జిడ్డు పట్టేసింది, ఆయిల్ ఇట్లా పట్టేసింది అనమాట. ఇల్లంతా మొత్తం అక్కడక్కడ ఇట్లా ఫ్యాన్ తిరుగుతా అంటే సరిగా తిరగట్లేదు అనమాట, అంత ఆయిల్ ఉంది, అట్లా అట్లా ఉంది. చాలా నేనైతే ఎట్లా క్లీన్ చేయాలని చాలా వరకు అయితే ఆలోచించాను. యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేస్తే నాకు ఒక 2-3 వీడియోలు అయితే అంటే మంచి వీడియోస్ 2-3 మంచి కనబడ్డాయి అనమాట. అందులోకి వెళ్ళి ఒక 2 వీడియోస్ అయితే నేను తీసుకున్నాను. ఒక వీడియో అయితే నేను చూశాను, తనేమో టాల్కమ్ పౌడర్, మన ఇంట్లో వేసుకునే పౌడర్ ఉంటుంది కదా, మన ముఖానికి వేసుకునే పౌడర్, అది వేసి క్లీన్ చేసింది. కానీ నాకు ఎందుకో అది వర్క్ అవ్వదు అనిపించి నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్తో అయితే గోధుమ మన ఇంట్లో ఉంటుంది కదా రైస్ పౌడర్ అండ్ రేషన్ బియ్యం పిండి అనమాట, బియ్యం పిండితో అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. చాలా బాగా అయితే 50% అయితే వెళ్ళిందనమాట. ఎందుకంటే ఆయిల్ అస్సలు ఇట్లా ఇంతకుముందు చూసారు కానీ నా చేతికి ఎలా అంటిందో, తర్వాత అస్సలు అంటలేదు, ఈజీగా వచ్చేసింది జిడ్డు జిడ్డు అంతా అయితే. ఇప్పుడైతే ఈ పిండిని అయితే మనం ఇట్లా రేకుల మీద అయితే మొత్తం వేసేసుకోండి. మొత్తం ఒత్తుగా, చాలా ఒత్తుగా వేసేయండి, ఎందుకంటే ఆయిల్ బాగా ఉంది అంటే జిడ్డు బాగా ఉంది కదా దానికి. ఇట్లా ముందు బ్యాక్ మొత్తం ఆయిల్ మనకి ఎక్కడైతే ఉందో ఆల్మోస్ట్ అంతా వేసేసేయండి. ఒక క్లాత్ తీసుకొని మొత్తం గట్టిగా అయితే తుడవండి. తుడిస్తే మొత్తం మ్యాక్సిమం అయితే ఒక 50% ఆయిల్ అనేది కొంచెం వచ్చేస్తుంది. అంతే, అంత జిడ్డు ఉండదు అనమాట, అంత ఇట్లా బంక పంక కూడా అతుక్కోదు. చాలా క్లీన్గా చేసేసుకోవచ్చు, తొందరగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. మీరు చూసారు కదా, మీరు అదే 30% చూసారు ఎలా క్లీన్ అయిపోయిందో. ఇంకా కొంచెం మీకు అక్కడక్కడ బాగా జిడ్డు ఇట్లా పేరుకపోయిందని అనుకుంటే స్పూన్ కానీ లేకపోతే చిన్న బ్రష్ కానీ అయితే పెట్టుకొని అయితే మీరు క్లీన్ చేసేసుకోవచ్చు. అంటే కొంతమంది ఒక 15 1 మంత్కి అట్లా క్లీన్ చేసే వాళ్ళు ఉంటే జస్ట్ రైస్ పౌడర్తో అయితే క్లీన్ చేసుకుంటే ఈజీగా అయితే వర్క్ అవుతుంది అనమాట. చూసారా, నేనైతే బ్రష్ తోటి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళు, అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా. ఇట్లనైతే స్పూన్ తీసుకొని మొత్తం స్క్రబ్ చేసేసాను. ఈ రేకులు కొంచెం మందంగా ఉన్నాయన్నమాట. అసలు మళ్ళీ నాకు అక్కడ వెంటిలేషన్ కిటికీ దగ్గర చేయి పెట్టడానికి అసలు రావట్లేదు అసలు, అందుకే చాలా రోజులు అయిపోయింది క్లీన్ చేయక. మళ్ళీ కొంచెం తీసి అని అంటే మా ఆయన అయితే తీసి కింద పెట్టేశాడు. ఇట్లా తీస్తే మొత్తం ఇట్లా హాయిగా హ్యాపీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అట. చాలామంది ఎలా క్లీన్ చేసుకోవాలి చాలా నానా తంటాలు పడతారు నాలాంటి వాళ్ళు. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్, 50% అయితే మనం క్లీన్ చేసుకున్నాం కదా, ఇంకో 50% అయితే ఇక్కడ ఈనో పౌడర్ చూపిస్తున్నాను. ఒక ప్యాకెట్ అయితే ఈనో పౌడర్ అయితే బౌల్లో వేసుకోండి. అలాగే మన ఇంట్లో వాడుకునే వంట సోడా, బేకింగ్ సోడా ఉంటుంది కదా, అదొక హాఫ్ స్పూన్ కానీ వేసేసుకోండి.
అలాగే మన సర్పు వేసుకోండి ఒక స్పూను, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. అలాగే ఒక చెక్క నిమ్మరసం అయితే వేసుకోండి. ఫుల్ అయినా వేసుకోండి, హాఫ్ అయినా వేసుకోండి. నేను ఒక హాఫ్ వేసుకున్నాను, ఎందుకు ఇంకొక హాఫ్ అంటే తర్వాత క్లీన్ చేద్దామనేసి అని హాఫ్ అయితే నేను వేయలేదనమాట. ఇలా మొత్తం మంచిగా కలుపుకొని మొత్తం మిషన్కి అయితే మొత్తం స్క్రబ్ చేసేయాలండి. ఒక్క 9 చెప్పాలంటే మ్యాక్సిమం ఈ ఈనో పౌడర్ తోటి సర్ఫ్ తోటి మనకు ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువగా ఉండదు. చూసారా నేనైతే ఎలా స్క్రబ్ చేస్తున్నానో వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా అలాగే స్క్రబ్ చేసేసుకోండి. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది జిడ్డు. ఒక 10 నిమిషాలు అలాగే స్క్రబ్ చేసి వదిలేసేయండి. ఈజీగా అయితే మనకు ఆటోమేటిక్గా మనకు ఎక్కువ స్టెయిన్ పడకుండా అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ ఇక్కడ సందులు ఉన్నా సరే క్లీన్ చేసేసుకోండి. అలాగే ఇంకొక హాఫ్ చెక్క నిమ్మరసం నిమ్మకాయ చెక్క ఉంది కదా, అది తీసుకొని ఇంకొక ఈనో ప్యాకెట్ తీసుకొని మొత్తం ఈనో అండ్ నిమ్మకాయ ఇట్లా మొత్తం స్క్రబ్ చేస్తున్నాను. మా ఇంటి చెప్పాలంటే క్లియర్గా అయితే మంచిగా అయితే వెళ్ళిందండి. ఇట్లా స్క్రబ్ చేయడంతో వెళ్ళింది. ఇంకొక చూసారా 10 మినిట్స్ తర్వాత అయితే చూడండి ఎలా ఉందో. అలాగే ఒక నార్మల్ స్క్రబ్ తీసుకొని మొత్తం అయితే క్లీన్ చేసేసుకోండి. అట్లా క్లీన్ చేసుకోవడం వల్ల ఈజీగా అయితే మనకు రిమూవ్ అయిపోతుంది. ఎక్కువగా స్టెయిన్ పడనవసరం లేదు, మనకి ఎక్కువగా పని కూడా ఉండదు. ఈ లోపు హాట్ వాటర్ పెట్టుకోండి. 90% హీట్ అయితే ఉండాలి హాట్ వాటర్. ఇలా హాట్ వాటర్ పెట్టుకొని ట్రబ్లో పోసుకొని ట్రబ్లో అయితే ఈ ఫ్యాన్ అయితే అందులో పెట్టండి. రివర్స్ పెట్టండి, ఇట్లా బోల్తా పెట్టకండి, ఎందుకంటే అక్కడ కండెన్సర్ గడ్డ ఉంటుంది కదా, అదైతే వాటర్లో డిప్ చేయొద్దు అనమాట. జస్ట్ ఇట్లా వాటర్ తోటే మొత్తం హీట్ వాటర్కు వాటర్ తోటి మొత్తం జిడ్డు అనేది అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, మీకు ఇక్కడ లైవ్ ప్రూఫ్ చూడండి ఎలా వచ్చేస్తుందో. దానికి కొంచెం మనం స్క్రబ్ చేసాం కదా, అలా కొంచెం తడి వాటర్ తోటి నార్మల్ వెట్ క్లాత్ తడి క్లాత్ తోటి అయితే క్లీన్గా అయితే తుడిచేసుకొని, నేను ఎక్కువ అయితే వాటర్ పెట్టలేదు. చూసారు కదా ఎలా అయినా అయితే 90% అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఆ నీళ్ళు మళ్ళీ ఎక్స్చేంజ్ చేసేసి చూసారా మళ్ళీ ఫ్రెష్ హాట్ వాటర్ తీసుకొని మళ్ళీ ఒకసారి అందులో పెట్టి వదిలేయండి ఒక 10 నిమిషాలు. మీరు చూస్తే షాక్ అవుతారు, అంత బాగుంది, అంత మంచి రిజల్ట్ వచ్చిందనమాట. అసలు కొత్త ఫ్యానా ఏంది అనేలాగా ఉంది కదా, అలా ఏం కాదు. చూడండి అదే ఫ్యాను, నేను అదే జస్ట్ క్లీన్ చేశాను. నాకు జస్ట్ 40 మినిట్స్ పట్టిందనమాట. కానీ మీరు వీడియో అంత చూడరు కదా అనేసి ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ అట్లా స్కిప్ చేసి, అంటే స్పీడ్ పౌడర్లో పెట్టి మీకైతే వీడియో అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఎక్కువ శ్రమ పడకుండా అయితే ఇలా ఈనో పౌడర్తో కానీ బియ్య రైస్ పౌడర్తో కానీ అయితే క్లీన్ చేసుకోండి. I hope video నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేసేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you so much. మరొక వీడియోతోటి కలుద్దాం.